మిత్ర సోదర బంధువులందరికీ South Asia maps doctor J Reddy education channel intellectual Kshatriyas ఛానల్కు వనకము, స్వాగతం. ఈ దినము మనము sirkar rea are తీర ఆంధ్రప్రదేశ్ ఏరియాపై మాట్లాడుతున్నాము మన తెలుగు సిరీస్. ఇది చూస్తే ప్రజెంటేషన్ తెలుగులోనే ఉందని అర్థం చేసుకోండి, అదర్వైజ్ it will be ఆంగ్లంలో చెప్పి ఉంటారు. 50th పార్ట్లో మనము ఈ దినం ఏ టాపిక్ పైన మాట్లాడుతూ ఉన్నాం అంటే భూవైశాల్యము ఆఫ్ పాత జిల్లాలు, ఓల్డ్ డిస్ట్రిక్ట్ ఆఫ్ కోస్తా. కోస్తా అంటే తీర ఆంధ్రప్రదేశ్, గంగాసాగరం పక్కనే ఉండేది. వీటిని ఈ వైశాల్యాన్ని ఎలా గుర్తుంచుకోవాలి, ఈ ల్యాండ్ సర్ఫేస్ ఏరియాని రిమెంబరింగ్ ఇంట్యూటివ్లీ అవలీలంగా ఎలా గుర్తుంచుకోవాలి, ఈ టాపిక్ తర్వాత మీకు గుర్తు ఈజీగా అవగాహన వస్తుంది. 7th 8th grade చదివితే చాలు, కొన్ని నంబర్లు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని జిల్లాలు ఉన్నాయని తెలిస్తే అంతకంటే ఏమీ అవసరం లేదు. కరతామలకంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఎండ్ టు ఎండ్ చూస్తే మీరు బెనిఫిట్ అవుతారు. ఈ టాపిక్లన్నీ నేను ఇక్కడ తెలుగులో ప్రజెంట్ చేసినటి మీకు విషయ సూచికంగా ఇండెక్స్లో ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఏదైనా ఇంట్రెస్ట్ అనేది ఎంపిక చేసుకొని చూడవచ్చు, సెర్చ్ చేసే ప్రాసెస్ తగ్గిపోతుంది. ఇప్పుడు మనము కోస్టల్ ఏపీ భూవైశాల్యము పాత జిల్లాలు ఓల్డ్ డిస్ట్రిక్ట్స్, కోస్తా అంటే తీరాంధ్ర, సర్కార్స్ అని కూడా అంటారు, ల్యాండ్ ఏరియా సర్ఫేస్ ఏరియా ఎలా గుర్తుపెట్టుకోవాలి, రిమెంబరింగ్ ఇంట్యూటివ్లీ, అది ఇంపార్టెంట్, ఈజీగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇంతకుముందు ప్రజెంటేషన్స్ ఇక్కడ చూపిస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ వెళ్ళి చూడవచ్చు. ఇంతకుముందు ప్రజెంటేషన్స్ కూడా, ఈ ప్రజెంటేషన్స్ అన్నీ మీకోసము SOUTH ASIA maps పొందుపరిచాను. 900 పైన ఉన్నాయి, 900, మీరు వాటిని వీక్షించవచ్చు. ఇప్పుడు సర్ఫేస్ ఏరియా ఇది గుర్తుపెట్టుకోండి, తెలంగాణ 112 యూనిట్స్ సర్ఫేస్ ఏరియా, ఇది 1000 స్క్వేర్ కిలోమీటర్స్, అది కూడా మీకు వివరణ ఇస్తాను. ఆంధ్రప్రదేశ్ 162 యూనిట్స్, ఇది ఆంధ్రప్రదేశ్ 160 యూనిట్స్ అంటే నేను ఓల్డ్ రాయలసీమ సీడెడ్ దత్త మండలం ఏరియాను సబ్స్ట్రాక్ట్ చేశాను, అది 66 దాకా ఉంటుంది. 166లో 66 తీసేస్తే దాదాపు 96 అవుతుంది. దాన్ని 100 కూడా అనుకోవచ్చు, అది ఎంత ఇంపార్టెంట్ విషయం కాదు. 4-5 యూనిట్స్ అంటే 1000 స్క్వేర్ కిలోమీటర్స్. మీకు విషయము ఈజీగా అర్థం కావాలని పర్పస్ఫుల్గా చేశాను.
ఈ ఏరియాస్ ఎక్కడ ఉన్నాయంటే ఈ పుస్తకం చూడండి, ఈ పుస్తకం నుంచి ఈ డిక్షనరీ నుంచి గ్రహించాను. ఇది ఇంకా 2001లో పబ్లిష్ అయ్యింది. అందులో ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ వేసారు. మీకు ఓల్డ్ డిస్ట్రిక్ట్ ఏరియాస్ కనిపెట్టాలంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అంతా ఆల్ గవర్నమెంట్ రికార్డ్స్ అన్ని న్యూ డిస్ట్రిక్ట్స్ లోనే పెట్టారు. ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ పైన నేను ఎక్కువ చెప్తాను, ఎందుకంటే తక్కువ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, మీకు ఈజీగా మ్యాట్ సర్ఫ్ సబ్జెక్టు ఈజీగా అర్థమవుతుంది. ఆ ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ మీరు ఆ 10 9 or 10 districts తీరాంధ్రలో తీసుకుంటే ఒక్కో దాంట్లో 3 పెడితే 30 డిస్ట్రిక్ట్స్ వస్తాయి కరెంట్ టైంలో, దాదాపు వచ్చేసినట్టే. అట్లా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అది కూడా ఎప్పుడైనా టైం ఉంటే చెప్తాను. ఈ డిస్ట్రిక్ట్స్ ఏరియాస్ ఆ పుస్తకం నుంచి నేను గ్రహించాను, ఇక్కడ చూపిస్తున్నాను. మీరు అక్కడ డౌట్ వస్తే ఇది సర్కార్స్ 96 యూనిట్స్ అంటే యూనిట్ అంటే 1000 స్క్వేర్ కిలోమీటర్. ఇక్కడ కంట్రీస్ అని పెద్ద పెద్ద కంట్రీలు అయితే million square kilometres, continents world million. చిన్న చిన్న కంట్రీస్ లెబనాన్, ఇజ్రాయెల్ అంటే అగైన్ 1000 యూనిట్స్ లో ఉంటాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి ఓవరాల్ గా. మీకేమైనా డౌట్ వస్తే దాన్ని అనుసంధానించుకోండి. ఈ డిస్ట్రిక్ట్స్ ను నేను యాజ్ it is ఇక్కడ మీకు పిక్టోరల్ ఫామ్ లో ప్రజెంటేషన్ ఇచ్చాను. ఇక్కడ అన్ని అక్కడ చూపించినట్టు డిక్షనరీ నుంచి చూపించినట్టు ఇక్కడ పెట్టాను. దీన్ని మీకు ఇక్కడ సరళీకృతం చేశాను. ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఈజీ ఇది టాపిక్ మీకు చెప్తాను. 96 ఉంది కదా యూనిట్స్, ఇక్కడ చెప్పాను ఏరియా చదరపు కిలోమీటర్స్, స్క్వేర్ కిలోమీటర్స్ 1000. ఈ ఫిగర్స్ అన్ని 1000 అంటే 3 సున్నాలు యాడ్ చేసుకోవాలి. 13 ఇక్కడ పెట్టానంటే 13,000. ఇది nellore సీమ పాయంఘాట్ ఏరియా. 17 అంటే Prakasam Ongole district 17,000 units. Again కొన్ని ఫ్యూను అడ్జస్ట్ చేసి ఉండవచ్చు ఇది. కాబట్టి ఇది ఉంది కదా, మనము 96 యూనిట్స్ ఉంటే 9 డిస్ట్రిక్ట్స్ ను డివైడ్ చేస్తే దాదాపు 10 వస్తుంది. అంటే ఈ 9 డిస్ట్రిక్ట్స్ కూడా చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ కృష్ణవేణి మాత సదరన్ పార్ట్ 3 జిల్లాలు ఉన్నాయి, nellore పాయంఘాటు, ప్రకాశము, Guntur. Delta districts Krishna and ఉభయ గోదావరులు 3 ఉన్నాయి. నార్దర్న్ ఆంధ్రాలో 3 ఉన్నాయి. 9 జిల్లాలు ఉన్నాయి కదా. 96 డివైడెడ్ బై 9 అంటే 10 వస్తాయి. అంటే మీరు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రిక్ట్ యావరేజ్ ఏరియా 10 యూనిట్స్ అంటే you're more than 99% of the people in Andhra Pradesh అంత తెలిసిందంటే, అది తెలిసిన తర్వాత మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి ఇండివిజువల్ డిస్ట్రిక్ట్ అనేది ఇప్పుడు సమస్య. సదరన్ డిస్ట్రిక్ట్స్ కొన్ని పెద్ద డిస్ట్రిక్ట్స్ గుర్తుపెట్టుకోవాలి. సదరన్ డిస్ట్రిక్ట్స్ South of Krishna river చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు 10 అంటే ఈ 3 డిస్టిక్స్. ఇప్పుడు చూడు ఇక్కడ 3 ఉన్నాయి, 3 ఉన్నాయి, 3 ఉన్నాయి కదా. ఇది దాదాపు 33 33 are 30 33 అని కూడా అనుకోవచ్చు, 90 అనుకుంటే ఈజీగా. Uttarandhra 30 units, delta districts 30 units, southern ప్రాంతము 30 యూనిట్స్ అలా అనుకున్నాం కదా. ఇది పెద్దది కాబట్టి 10 యాడ్ చేయండి, 40 అయింది 30 బదులు. ఇది రెండు 30 30లో ఇది కొంచెం నార్త్ ప్రాంతంలో, నార్థరన్ ఉత్తర భాగంలో శ్రీకాకుళం, వైజాగ్ చాలా చిన్న జిల్లాలు, విజయనగరం వైజాగ్ పెద్ద జిల్లానే కాబట్టి ఇది ఇంకా తగ్గించాలన్నమాట. 30 అనుకునే బదులు 5 తగ్గిస్తే 25 అయింది. ఇది 30 బదులు అంటే 30 అనుకోవచ్చు, 28 అనుకోవచ్చు. ఇది అర్థమైంది కదా. ఇది 40 అనుకుంటే ఇది 30 30 అనుకుంటే 60 అవుతుంది కదా. 60కి 40కి 100 అవుతుంది. 100 అంటే క్లోజ్ టు 96. టాలీ అయిపోయింది, అక్కడ ఏమీ లేదు. అక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెద్ద జిల్లా ప్రకాశం ongole జిల్లా 17 కదా. దానికంటే nellore జిల్లా కూడా పెద్దదే, పాత జిల్లా 13. guntur సీమ జిల్లా కూడా రీజనబుల్ 11. అంటే ఈజీగా మీరు గుర్తయింది. ఇక్కడే నీకు 40 అయిపోయింది కదా, ఇక్కడ 50 అయిపోయింది, ఇది 40 50 అయిపోయింది, సారీ 20 30 అయింది, ఇది 40 అయింది. ఓల్డ్ అయిపోయింది, ఇది కొంచెం మర్చిపోతుంటాను. 40 అయింది కదా. ఇంకా డెల్టా డిస్ట్రిక్ట్ ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలు 10 యూనిట్ పెట్టుకుంటే ఈస్ట్ గోదావరి ఎప్పటికైనా వెస్ట్ గోదావరి కంటే పెద్దగా ఉంటుంది. అది 10 కంటే ఒకటి ఎక్కువ ఉంది కాబట్టి పశ్చిమ గోదావరి కొంచెం తక్కువగా ఉంటుంది. కృష్ణా పశ్చిమ గోదావరి కంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మీరు 30 అనుకుంటే ఇది 11 అవుతాయి, ఇది 8 అవుతుంది, ఇది 9 అవుతుంది. చాలా ఈజీగా గుర్తుంది కదా. వైజాగ్ విశాఖపట్నం జిల్లా కొంచెం పెద్దది, ఆ ప్రాంతంలో 12 ఉంటుంది. ఈ రెండు కలిపితే 13 ఉంటుంది. 12 13 ఎంత అయింది? 25 అయింది. 25 వచ్చేసింది కదా. చాలా ఈజీగా అర్థమైపోయింది ఇప్పుడు మీకు. ఇది గంగాసాగరము బే ఆఫ్ బెంగాల్, ఇది రాయలసీమ సీడెడ్ డిస్టిక్, ఇది ఆరకాడు ప్రాంతము చెంగల్పట్టు తెలంగాణ, ఇది బస్తర్ ప్రాంతము, ఇది historic areas Kalinga Utkala agency area, Koraput, Ganjam, Berhampur, అవన్నీ ఇక్కడ చూపించాను. డిస్టిక్స్ నేమ్ కూడా నాన్ ఆంధ్ర పీపుల్ చూస్తూ ఉంటే వాళ్ళకు ఇలా ఆంగ్లంలో కొన్ని చాలా వరకు రాశాను, ల్యాండ్ మార్క్స్ లాగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఏం చూపించానంటే ఇది వరల్డ్ తర్వాత చెప్తాను వెళ్ళి. ఇవన్నీ మీకు నేను చాలా ఒక సిరీసే చేశాను ఆంగ్లంలో, చూడండి దాన్ని గేమ్ సిరీస్ అని పెట్టాను, abbreviation geographic areas made easy. చాలా వరకు ఇది చూస్తే మీకు ప్రపంచంలో ఏ దేశాన్ని గురించైనా సర్ఫేస్ ఏరియా అవలీలంగా గ్రహించేలాగా చెప్పాను చూడండి ఇప్పుడు వాటి.
మీరు చాలా లబ్ధి పొందుతారు. ఇవన్నీ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మీరు ఒక 1000కి ఇది 1 స్క్వేర్ కిలోమీటర్ కదా, ఇక్కడ 1000 టైమ్స్ స్క్వేర్ కిలోమీటర్ 1000 అంటే స్క్వేర్ అయిపోయింది. ఇక్కడ 3 సున్నాలు 3 సున్నాలు 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్ అయింది. అంటే మిస్ర్ ఈజిప్ట్ ఎగ్జాక్ట్గా 1 మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా రఫ్లీ. ఇక్కడ Canada, America, mainland China and Europe as a political entity west of Urals almost 10. అది ఈజీగా చెప్పాను అన్నమాట. వరల్డ్ ఎంటైర్ సర్ఫేస్ ఏరియా 150 ఉంటే వాటర్ మాస్ 360 ఉంటే కంబైన్ చేస్తే 5 10 90, 5 1 0. చాలా ఈజీగా అర్థమైపోయింది కదా. యా, ఇలా చాలా ఇంట్యూటివ్గా చెప్పాను. మీరు చూడండి సౌత్ ఇండియా గురించి, ఇది నార్త్ ఈస్ట్ ఏరియా గురించి, పాకిస్తాన్ సరౌండింగ్ ఏరియా అన్ని చాలా ఈజీగా మీరు నేర్చుకోవచ్చు. అవన్నీ మీకు అక్కడ పొందుపరిచాను. వీలున్నప్పుడు కొన్ని తెలుగులో కొన్ని చెబుతాను. మీరు ఏరియా చూశారు కదా, అంటే ఇప్పుడు దీన్ని ఇక్కడికి వెళ్ళి ఇప్పుడు డిస్ట్రిక్ట్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ పాత జిల్లాలు చూపిస్తాను మీకు. ఇది నేను జస్ట్ నా పుస్తకం అట్లాస్లో డిమార్కేషన్ పెట్టాను. ఓల్డ్ ఇది 1995 ఆ ప్రాంతం అట్లాస్ అనుకుంటాను, మత్తయస్ అట్లాస్. ఇది మనం ఇప్పుడు Srikakulam, Visakhapatnam, Thurpu Godavari east and west Godavari, Krishna. ఇక్కడ కదా ఇది 11 పెట్టాం కదా, ఇది 8 తక్కువ కాబట్టి ఇది 9 పెట్టాం. అంత ఈజీగా. విశాఖపట్నం కొంచెం పెద్దగా ఉంది కాబట్టి 12. ఈ శ్రీకాకుళంలో తర్వాత విజయనగరం జిల్లా ఏర్పాటు చేసి 13 అయితే ఇది 12 అయితే ఇది ఒక 7 5 అట్లా పెట్టారు. ఈజీ గుర్తు పెట్టుకోవచ్చు. పెద్ద జిల్లా ప్రకాశం కదా, 19 యూనిట్స్ పెట్టుకుంటే అది 19 17 గుర్తులేదు, 90, ఇది 13 యూనిట్స్ ఉంటుంది. ఇది 17, ఇది 13 అనుకుంటాను, ఇది 11 యూనిట్స్. ఈజీగా గుర్తుపెట్టుకో, 17 యూనిట్స్, 13 యూనిట్స్, 11, ఇదే 40 అయిపోతుంది కదా, 30 30 ఈజీగా గుర్తుంది. ఇక్కడ మ్యాప్కి వెళ్తే మీకు ఇది ఇంట్యూటివ్గా తెలుస్తుంది చూడు. ఇక్కడ ఏమి బ్రహ్మ పదార్థం ఏమీ లేదు. లాజిక్ ప్రకారం నేను దీన్ని 4 decades నుంచి ఎప్పుడు మ్యాప్లు చూస్తున్నాను కాబట్టి నేను చెప్తాను, మీకు కూడా చాలా వరకు ఇది అవగాహన వచ్చేస్తుంది మొత్తం ఎండ్ టు ఎండ్ చూస్తే. ఇది తెలంగాణ ఎందుకు హైలైట్ చేశారు మాస్టరు? మొత్తం సీమాంధ్రను హైలైట్ చేయడం కష్టం, సీమాంధ్రను చేస్తుంది కానీ కోస్తా ఆంధ్ర చేయదు కాబట్టి తెలంగాణ పెట్టాను. అంతకంటే ఇది 111 కదా, ఇంతకుముందు డిస్కస్ చేశాము. సీమాంధ్ర సారీ కోస్తాంధ్ర కొంచెం తక్కువగా ఉంటుంది. అది ఇది 110 అంటే ఇది 100 పెట్టుకోవచ్చు, అంటే 1996 చెప్పాము. రాయలసీమ 66 కింద షష్టి పూర్తి చేసుకున్న తర్వాత 6 years పెరిగారంటే 66 అవుతుంది. 96 to 66 111, అదే అలా గుర్తు పెట్టుకోవచ్చు అనమాట. యా, ఈ మ్యాప్లో ఏం చూపించానంటే కొంచెం డిఫరెంట్గా చూపించాను, అంతకంటే ఏం లేదు. ఇది ఎలా కంపేర్ చేస్తామని చెప్పాను అంతే, ఇక్కడ ఏం లేదు. ఇక్కడ చూడు 40, 28, 25 పెట్టాను. 30 30 పెట్టి 40 పెడితే ఇది నార్దర్న్, ఇది నెదర్లాండ్ లాగా ఉంటుంది. ఇది 41 అంటే ఇది నెదర్లాండ్ ఈక్వల్ ఏరియా. 28 అంటే అల్బేనియా అని ఒక కంట్రీ ఉంది, అది మెడిటరేనియన్ పక్కనే ఉంటుంది, గ్రీస్కి పక్కనే ఉంటుంది అల్బానియా, ఇటలీ దగ్గర. ఇది జిబౌతి అని ఒక కంట్రీ ఉంటుంది ఆఫ్రికాలో, ఇథియోపియా ఎరిట్రియా ప్రాంతంలో. ఇది 25 యూనిట్స్ అని. ఇక్కడ ఏం చూపిస్తున్నా అంటే ఇది నాగాలాండ్ 17 ఉంటుంది, మణిపూర్ 22 యూనిట్స్ ఉంటుంది, త్రిపుర చాలా ఎక్కువగా ఉంటుంది 10. త్రిపుర ప్రావిన్స్ are state 10 ఉంటే లెబనాన్ కూడా అంతే ఉంటుంది దాదాపు, కొంచెం అడ్జస్ట్ చేసుకో, మైనర్ అడ్జస్ట్మెంట్. కాబట్టి అంటే మీరు ప్రతి జిల్లాను 10 అనుకుంటే త్రిపుర లాగా అనమాట ఒక్కో జిల్లా ఆంధ్రప్రదేశ్. ఇది ప్రకాశం జిల్లా అంటే కొంచెం పెద్దగా ఉంటుంది, nellore సీమ సెకండ్ లార్జెస్ట్, తర్వాత guntur సీమ, ఇది విశాఖపట్నం. ఇది చూపించాను, అది ఇక్కడ ఏం లేదు, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు మనం ఏమి దీన్ని ఇంట్యూటివ్గా ఇట్లా పోతే ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది 150 యూనిట్స్ సర్ఫేస్ ఏరియా కదా. మిసర్ ఈజిప్ట్ అయితే 1 యూనిట్ కదా. చైనా అండ్ కెనడా కానీ లేకపోతే యునైటెడ్ స్టేట్స్ కానీ 10 10 ఈచ్ కదా. బ్రిటిష్ ఇండియా రాడ్క్లిఫ్ టైం ఉందంటే 4 యూనిట్స్ కదా, అది మిలియన్స్, అది పెద్ద కంట్రీ కదా. అందులో పార్టిషన్ తర్వాత 3.2 ఉంది కదా ఇండియాలో. 3.2 మిలియన్స్ అంటే 3200 యూనిట్స్ అంటే థౌజండ్స్లో వస్తుంది కదా. అందులో మనం తెలంగాణ 111 ఇంతకుముందు డిస్కస్ చేసాము, దానికంటే కొంచెం తక్కువ తీరాంధ్ర ఉంటుంది, కోస్టల్ ఆంధ్ర. దాన్నే పర్షియన్ వర్డ్ సర్కార్స్ అంటారు. అంటే అప్పుడు ఇస్లామిక్ ఇంపీరియలిజం ఉన్నప్పుడు ఫర్గనాస్, సర్కార్స్, జిలాస్ అనేటి ఉండే అనమాట. అట్లా సర్కార్ ప్రాంతము. British annexation, British Islamic imperialism replaced by the British imperialism, వాళ్ళు కూడా సేమ్ దాన్ని డిస్టిక్, జిల్లాను డిస్ట్రిక్ట్ అన్నారు, అందుకంటే సర్కార్స్ ఏరియా అంటారు, కోస్టల్. అది 96 అని చెప్పాము. అందులో 9 జిల్లాలు ఉంటే డివైడ్ చేస్తే 10 స్టాండర్డ్గా అని చెప్పాము. సౌత్ ఆఫ్ కృష్ణవేణి రివర్ 40 అన్నాము, రిమైనింగ్ 3 డెల్టా డిస్ట్రిక్ట్స్ 30 అన్నాము, కొంచెం ఎక్కువ. ఉత్తరాంధ్ర జిల్లాలు 30 అన్నాము, 30 30 60 అయింది కదా, ఇది 40 అయితే 100 అన్నాము. ఇది 40లో పెద్ద జిల్లా ప్రకాశం కాబట్టి 17, కింద ఉండేది nellore సీమ 13, guntur సీమ 11. అందులో డెల్టా డిస్ట్రిక్ట్ కృష్ణ అండ్ ఉభయ గోదావరికి వెళ్తే అది పెద్దగా ఉండే జిల్లా పాత జిల్లా తూర్పు గోదావరి కాబట్టి అది 11 పెట్టాము.
కృష్ణ కొంచెం పెద్దది వెస్ట్ గోదావరి కంటే, అది 8 9 పెట్టాం. అక్కడ ఆల్రెడీ 28 25 దాకా వచ్చింది. ఇంకా శ్రీకాకుళము 12 అనుకుంటే విశాఖపట్నం 12 అనుకుంటే 13 అనుకుంటే ఓల్డ్ శ్రీకాకుళం 12 ఉండేది కాబట్టి రెండు కలిసి 25 దాకా వచ్చింది. సో ఈజీగా మనకు అర్థమైపోయింది అనమాట అక్కడ. సో ఇంట్యూటివ్గా మీరు అర్థం చేసుకోవచ్చు. 11 అని గుర్తుపెట్టుకోండి, అది 10 units, Tripura 10 units, Egypt 1 million square kilometres. అది గుర్తుపెట్టుకుంటే మిగతాటి అన్ని చాలా ఈజీగా ఇంట్యూటివ్గా వస్తాయి. నెక్స్ట్ ప్రజెంటేషన్ మనం ఏం చూస్తామంటే, మనం తెలంగాణ చూసాము, సీమాంధ్ర చూసాము కదా, ఇక రాయలసీమ చూస్తాం. కాంప్లెక్సిటీ ఉంటుంది, ఏది రాయలసీమ అని. ఇక్కడ నేను రాయలసీమ అంటే కోర్ 4 డిస్ట్రిక్ట్స్ చెప్తాను, standard Kandanavolu, Kadapa and Anantapuram, Chittoor. And ఎక్స్ట్రాగా అడిషన్ చేసి బళ్ళారి డిస్ట్రిక్ట్ యాడ్ చేసినప్పుడు ఎంత ఉండేది, అండ్ prakasham district, Nellore గురించి చెప్తాను. ఆర్కాట్ చెప్పండి, తమిళనాడు ప్రాంతంలో ఉంది ఒకప్పుడు, అది కూడా విశాల రాయలసీమ కింద వస్తుంది. కానీ మీకు బ్రీఫ్గా చెప్తాను రాయలసీమ ఏంటంటే, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కొన్ని రాయలసీమ జిల్లా లేదా అన్నమయ్య జిల్లా, తిరుపతి జిల్లా ఏదో పెట్టేసిన అంటే రాజకీయ నాయకులు వాళ్ళ ఫాదర్స్, ఫాదర్ ఇన్ లాస్ పేర్లు పెట్టుకోవాలని, లేకపోతే చోట మోట నాయకుల పేర్లు పెట్టుకొని అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్, పొలిటికల్ రీజన్స్ పెట్టుకున్నారు. కాబట్టి కాంప్లెక్సిటీ వస్తుంది. దానితో మీకు ఆ కాంప్లెక్సిటీని ఎలా రిజాల్వ్ చేస్తానో చూపిస్తాను. నెక్స్ట్ మన కృష్ణదేవరాయలు ఒక కర్మభూమి అయిన రాయలసీమ గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాం. భూవైశాల్యము, సర్ఫేస్ ఏరియా, పాత జిల్లాలు, రాయలసీమ, విశాల రాయలసీమ ఎలా ఇంట్యూటివ్గా గుర్తుపెట్టుకోవాలో మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు మనము తెలుగు తల్లి ప్రాంతమైన కోస్టల్ ఆంధ్రప్రదేశ్, సర్కారు సీమాంధ్రప్రదేశ్ గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో వల్ల మీకు లబ్ధి జరుగుతుందని మీరు మీ comments, suggestions, any questions post చేస్తారని ఆశిస్తూ భవదీయుడు doctor Joggari Tirupati Reddy, South Asia maps education channel, intellectual Kshatriyas channel.